JB NEWS viewers అందరికీ గుడ్ మార్నింగ్. ముఖ్యంగా ఈరోజు కాళేశ్వరం కమిషన్ ముందుకు మన హరీష్ రావు గారు హాజరు కావడం జరిగింది. హరీష్ రావు గారిని 40 నిమిషాల పాటు ప్రశ్నించడం జరిగింది కమిషన్. మ్యాక్సిమంగా అంటే సుమారుగా 20 ప్రశ్నలను అడగడం జరిగింది. 20 ప్రశ్నలకు ప్రతి ప్రశ్నకు ఆధారాలతో సహా వివరించిన హరీష్ రావు. కాళేశ్వరం కమిషన్ ముందు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విచారణ ముగిసింది. 40 నిమిషాల పాటు కొనసాగిన విచారణలో కమిషన్ చైర్మన్ PC Ghosh అడిగిన అన్ని ప్రశ్నలకు హరీష్ రావు సమాధానం ఇచ్చారు. అన్ని ప్రశ్నలకు హరీష్ రావు గారు సమాధానం ఇస్తూ దానికి సంబంధించిన ప్రూఫ్లను కూడా నేను ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాడు హరీష్ రావు గారు. కాళేశ్వరం కమిషన్ ముందు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విచారణ ముగిసింది. 40 నిమిషాల పాటు కొనసాగిన ఈ విచారణలో అనేకమైనటువంటి ప్రశ్నలను అతనికి ఎమ్మెల్యే గారికి అడిగినట్టుగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా కమిషన్ చైర్మన్ PC Ghosh అడిగిన అన్ని ప్రశ్నలకు హరీష్ రావు సమాధానం ఇచ్చారు. 20 ప్రశ్నలు అడగగా ప్రతి ప్రశ్నకు ఆధారాలతో సహా చూపించినట్టుగా తెలుస్తూ ఉంది. ప్రధానంగా కాళేశ్వరం కార్పొరేషన్ డిజైన్ల మార్పుపై కమిషన్ హరీష్ రావును ప్రశ్నించింది. కాళేశ్వరం కార్పొరేషన్ డిజైన్ను ఎందుకు మార్చిరు అనేది అడిగినట్టుగా కమిషన్ అడిగినట్టుగా తెలుస్తూ ఉంది. బ్యారేజీలో నీళ్లను నింపడం, డిజైన్ల తయారీపై కమిషన్ ప్రశ్నించింది. మహారాష్ట్ర ఒప్పుకోలేదు కాబట్టే మేడిగడ్డ నిర్మాణం జరిగిందని హరీష్ రావు తెలిపారు. కమిషన్ ముందు కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్ను హరీష్ రావు చూపించారు. కమిషన్ ముందు జీవోలు, డాక్యుమెంటు ఆధారంగా సమాధానాలు చెప్పిన హరీష్ రావు ఇరిగేషన్ మంత్రిగా ఎన్ని రోజులు పనిచేశానని హరీష్ రావును కమిషన్ అడిగింది. మీరు ఇరిగేషన్ మినిస్టర్గా ఎన్ని సంవత్సరాలు పనిచేశారు, ఎన్నిసార్లు పనిచేశారు అని చెప్పి కమిషన్ను ప్రశ్నించినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఆ కమిషన్కు సమాధానం ఏమని చెప్పారు చూద్దాం. కమిషన్ ప్రశ్నలు హరీష్ రావు సమాధానాలు ఇలా. కమిషన్ జీవో 115 అంటే 115, 115 మంత్రుల సబ్ కమిటీ ఎందుకు ఏర్పాటు చేశారు? మంత్రుల సబ్ కమిటీ ఏ అంశాలపై స్టడీ చేసింది? 115 జీవోను ఎందుకు తెచ్చారు? ఆ జీవో ద్వారా సబ్ కమిటీని ఎందుకు ఏర్పాటు చేశారు? ఆ సబ్ కమిటీలో మంత్రులకు సబ్ కమిటీ ఏ అంశాలపై స్టడీ చేశారని చెప్పి అడగడం జరిగింది. హరీష్ రావు రైతులకు ఎక్కువ సంఖ్యలో నీళ్లు అందించడానికి అప్పటి ప్రభుత్వం సబ్ కమిటీ ఏర్పాటు చేసింది.
రైతులకు ఎక్కువ సంఖ్యలో నీళ్లు అందించడం కొరకు అప్పటి ప్రభుత్వం సబ్ కమిటీని ఏర్పాటు చేసిందని చెప్పి సమాధానం చెప్పడం జరిగింది. సబ్ కమిటీలు తుమ్మల నాగేశ్వరరావు, ఈటల రాజేందర్, హరీష్ రావు ఉన్నారు. సిడబ్ల్యూసి రిటైర్డ్ ఇంజనీర్లు సూచన మేరకు మేడిగడ్డ నిర్మాణం జరిగింది. సిడబ్ల్యూసి రిటైర్డ్ ఇంజనీర్ల సూచన మేరకు మేడిగడ్డ నిర్మాణం జరిగిందని హరీష్ రావు గారు చెప్పడం జరిగింది. మహారాష్ట్ర ఒప్పుకోలేదు కాబట్టి తుమ్మడిహట్టి వద్ద నుంచి మేడిగడ్డకు మార్చాం. 16 లక్షల కంటే ఎక్కువ ఆయకట్టకు నీళ్లు ఇవ్వాలని, రిజర్వాయర్ల సంఖ్య పెంచాలని సిడబ్ల్యూసి చెప్పింది. సిడబ్ల్యూసి సూచనల మేరకే బ్యారేజీలు, రిజర్వాయర్ల సంఖ్య పెంచాం. మేడిగడ్డ నిర్మాణం ఒక్కరి నిర్ణయం కాదు. మేడిగడ్డ నిర్మాణానికి ముందు మంత్రులు, అధికారులు అనేకసార్లు భేటీ అయ్యారు. వ్యాస్కన్స్ సంస్థ నివేదికల ఆధారంగా మేడిగడ్డ, అన్నారం, సుదిల్లా బ్యారేజీల నిర్మాణం జరిగింది అని చెప్పడం జరిగింది. మేడిగడ్డ నిర్మించాలని రిటైర్డ్ ఇంజనీర్ల సైతం రిపోర్ట్ ఇచ్చారని చెప్పి హరీష్ రావు గారు చెప్పడం జరిగింది. కమిషన్ మళ్ళీ ఇంకొక ప్రశ్న, అన్నారం సుదిల్లా లొకేషన్ మార్చడంపై ఏమైనా చర్యలు తీసుకున్నారా? అన్నారం సుదిల్లా లొకేషన్ను మార్చడంపై ఏమైనా చర్యలు తీసుకున్నారా అని అడగడం జరిగింది. హరీష్ రావు గారు ఏమంటా ఉన్నారు? లొకేషన్ మార్పు అంశం పూర్తిగా టెక్నికల్ రిపోర్టు ఆధారంగా లొకేషన్ మారాయి. బ్యారేజీల్లో ప్రాజెక్టులు లొకేషన్స్ మారడం ఇప్పుడు కొత్త ఏమి కాదు. గతంలో నాగార్జున సాగర్, కొతనపల్లి లాంటి ప్రాజెక్టులు లొకేషన్లు మారాయి. గతంలో నాగార్జున సాగర్ మారింది, కాంతనపల్లి ప్రాజెక్టు కూడా స్థలం మార్పు జరిగిందని చెప్పి సమాధానం చెప్పడం జరిగింది. కమిషన్ మళ్ళీ ఒక ప్రశ్న, ప్రాజెక్టు లొకేషన్ మార్చే అధికారం హై పవర్ కమిటీకి అధికారం ఉంటుందా? హరీష్ రావు చెప్తా ఉన్నాడు. అప్పటి ప్రభుత్వం హై పవర్ కమిటీ అని అధికారాలు ఇచ్చింది. అప్పటి ప్రభుత్వం హై పవర్ కమిటీకి అన్ని అధికారాలు ఇచ్చింది. కమిషన్ కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటుకు కారణం ఏంటి? హరీష్ రావు చెప్తాను, లోన్ కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేశాం. అసలు కాళేశ్వరం కార్పొరేషన్ ఎందుకు ఏర్పాటు చేశారని చెప్పి కమిషన్ అడిగింది. అయితే లోన్ కోసం ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేశామని చెప్పి హరీష్ రావు గారు సమాధానం చెప్పారు. కమిషన్ ఒక ప్రశ్న ఇంకోటి, కార్పొరేషన్ ద్వారా తీసుకున్న లోన్స్ రీపేమెంట్స్ ఎలా చేయాలనుకున్నారు? మీరు కార్పొరేషన్ ద్వారా లోను తీసుకున్నారు, దాన్ని రీపేమెంట్ ఎలా చేయాలనుకున్నారు? నీళ్ళను అమ్మి లోన్లు రీపేమెంట్ చేయాలనుకున్నాం. ఇప్పుడు నీళ్ళు ఏవైతే ఉన్నావో ఆ నీళ్ళను అమ్మేసి మళ్ళా రీపేమెంట్ చేద్దామని అనుకున్నామని కమిషనర్ ముందు హరీష్ రావు చెప్పడం జరిగింది. కమిషన్ ఇంకొక ప్రశ్న, కార్పొరేషన్ ద్వారా రెవెన్యూ జనరేట్ అయ్యిందా? అయితే ఎంత చేశారు? కమిషను ఏమడుగుతుందంటే కార్పొరేషన్ ద్వారా రెవెన్యూ జనరేట్ అయ్యిందా? అయితే ఇంత చేశారు. హరీష్ రావు, కోవిడ్ కారణంగా 2 సంవత్సరాలు డీలే అయ్యింది. కోవిడ్ వచ్చింది కాబట్టి 2 సంవత్సరాలు డీలే అయ్యిందని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది.
కమిషన్ నిర్మాణ సంస్థకు సైట్ ఆలస్యంగా ఎందుకు ఇచ్చారు? నిర్మాణ సంస్థలకు మీరు సైట్ను ఎందుకు ఆలస్యంగా ఇచ్చారు? హరీష్ రావు అంటా ఉన్నారు. సాధారణంగా అప్పటి పరిస్థితుల ఆధారంగా సైట్స్ కొంత డీలే అవుతాయి. కమిషన్ మేడిగడ్డ నుంచి మిడ్ మానేరు డైరెక్ట్గా నీళ్లు ఇవ్వచ్చు ఎక్స్పర్ట్ కమిటీ చెప్పిందా? మేడిగడ్డ నుంచి మిడ్ మానేరుకు డైరెక్ట్ నీళ్ళు ఇవ్వచ్చు అని ఎక్స్పర్ట్ చెప్పిందా? హరీష్ రావు చెప్తా ఉన్నాడు. డైరెక్ట్గా నీళ్లు ఇవ్వడానికి సాధ్యం కాదని ఎక్స్పర్ట్ కమిటీ చెప్పింది. కమిషన్ కాళేశ్వరం ద్వారా ఎన్ని నీళ్ళలో స్టోరేజ్ చేశారు? కాళేశ్వరం ద్వారా ఎన్ని నీళ్ళలో స్టోరేజ్ చేశారు? హరీష్ రావు రిజర్వాయర్ల ద్వారా 141 టీఎంసీల నీళ్లను స్టోరేజ్ చేశారు. కమిషన్ బ్యారేజీల్లో ఫుల్ లెవెల్ ట్యాంక్ వరకు నీళ్లు స్టోర్స్ చేశారా? హరీష్ రావు చెప్తా ఉన్నారు. టెక్నికల్ అంశాలు అధికారాలు మాత్రమే చూసుకుంటాయి. టెక్నికల్ అంశాలను అధికారులు మాత్రమే చూసుకుంటారు. ఇక కమిషన్ బ్యారేజీలో నీళ్లను నింపామని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందా? అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం నీళ్లు నింపమని ఆదేశాలు ఇచ్చిందా? హరీష్ రావు బ్యారేజీ నీళ్లను నింపమని ఎవరు ఆదేశించలేదు. ఇది ఇన్ని ప్రశ్నలు అడిగినట్టుగా తెలుస్తూ ఉంది. హరీష్ రావు గారు బాగానే సమాధానం చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ప్రజలకు సంబంధించినటువంటి కాళేశ్వరంలో డబ్బులు వృధా కావడం ప్రతి ఒక్కరికి బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి అందరూ కూడా ప్రజాధనం ఖర్చు కాకుండా, ప్రజాధనం వృధా కాకుండా చూడవలసినటువంటి బాధ్యత పాలకుల మీద ఉంటుంది. కాబట్టి ఆ రకంగా వృధా కాకూడదు అనేది, నిజంగా వృధా చేసిన వాళ్ళ భరతం పట్టాలి, వాళ్ళు ఎంతటి వారైనా సరే వాళ్ళను శిక్షించాలనేది ప్రజల మనోభావాలు, ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఒక బ్యారేజీ కడితే 100 సంవత్సరాలు సుభిక్షంగా ఆ ప్రాంతం పచ్చ పంటలతో వెలజల్లితో ఉండాలి. కానీ ఇప్పుడు ఆ సుదిల్ల బ్యారేజీ, అన్నారం బ్యారేజీలు మొత్తం కుంగిపోవడం వల్ల ప్రజాధనం వృధా అయిందని చెప్పి బాధపడుతూ ఉన్నారు యావత్ తెలంగాణ ప్రజలు. కాబట్టి నిజానిజాలు తెలవలసినటువంటి అవసరం ఉందని చెప్పి కోరుకుంటూ జై భీమ్, జై జై భీమ్.